అందరికీ ఈరోజు వీడియో గంధం మాలని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, అందులో మంచి క్వాలిటీ గల గంధాన్ని వేసుకోండి. మనం తీసుకునే గంధం క్వాలిటీని బట్టి గంధం మాల అనేది చాలా అందంగా వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఈ గంధంలోకి మిక్స్ చేసుకోవడానికి నేను రోజ్ వాటర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర రోజ్ వాటర్ లేకపోతే మంచినీళ్ళతో అన్నా మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకునేటప్పుడు మీ దగ్గర జవాది పౌడర్ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. గంధం పౌడర్ ఎలా మిక్స్ చేసుకోవాలంటే మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా చపాతీ పిండిలా కాదు, అటు ఇటుగా మీడియంగా మిక్స్ చేసుకోవాలండి, అది గుర్తుపెట్టుకోండి. మరీ లూజ్ చేయకండి, ఎందుకంటే మనకి బాల్స్ చేసేటప్పుడు బాల్స్ నీట్గా రాదు. మరి లూజ్గా ఉంటే ఎలా వచ్చింది మీరే చెప్పండి. మరీ గట్టిగా ఉందనుకోండి పగుళ్ళు వస్తాయి. అందుకే అటు ఇటుగా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకోమని చెప్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా నేను ఎలా మిక్స్ చేసుకున్నానో మీరు చూసారు కదా, సేమ్ అదే విధంగా మీరు మిక్స్ చేసుకోండి. అంటే ఇప్పుడైతే కొంచెం కొంచెంగా, అంటే మనం ఎంత సైజ్ బాల్ అయితే మనం తీసుకుందాం చేసుకుందాం అనుకుంటున్నామో అంత సైజ్కి తగ్గట్టుగా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలాగ బాల్స్ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, రెండు అరచేతుల మధ్యలో కొంచెం పిండి వేసుకొని ఇలాగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. మనం తీసుకునే టూత్పిక్ ఫస్ట్ స్టార్టింగ్లో ఫ్రెష్గా ఉంటుంది, అంటే కొత్త టూత్పిక్ తీసుకుంటాం కదా, కాబట్టి దానికి అలా రబ్ చేయాల్సిన పని లేదు. మనం వాడే కొద్దీ టూత్పిక్కి గంధం అంటుతుంది, కాబట్టి నేను నాకు చూపించినట్టుగా అలా రబ్ చేసుకొని అందులోకి రోల్ చేసుకుంటూ ఆ గంధం బాల్లోకి దూర్చేయాలి. మీకు మళ్ళీ చూపిస్తాను. మళ్ళీ తీసేటప్పుడు కూడా, ఆ స్టిక్ తీసేటప్పుడు కూడా ఇలా రోల్ చేసుకుంటూ వెనక్కి తీసేయాలండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఒక పేపర్ మీద కానీ, ఒక న్యూస్ పేపర్ మీద కానీ, ఒక ప్లేట్లో కానీ అలా పెట్టేసుకోండి. పేపర్లో పెట్టుకుంటే ఎక్సెస్ వాటర్ కానీ మన రోజ్ వాటర్ కానీ అది కొంచెం పీల్చుకొని తొందరగా డ్రై అవుతుంది. అందుకే నేను న్యూస్ పేపర్లో పెట్టాను. చూస్తున్నారు కదా, మనం ఎంత సైజ్ అయితే పిండి కావాలో అంత సైజ్ తీసుకొని ఇలాగా బాల్స్ చేసుకోవాలి. టూత్ పిక్ బాల్లోకి పెట్టేటప్పుడు టూత్ పిక్ని చూసారా, ఇలా ఈ విధంగా తుడుచుకొని ఈ బాల్లోకి మెల్లగా రోల్ చేసుకుంటూ దూర్చుకోవాలి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్పింగ్లో, అలాగా దూర్చుకుంటూ మరి కింద దాకా లాస్ట్ వరకు లేకపోతే మధ్యలో దాకా దూర్చేయకల్లా పైన కొంచెం చూసారు కదా, నేను ఎంత గ్యాప్ అయితే ఇచ్చానో స్టిక్కి అంత గ్యాప్ వరకు దూర్చుకుంటే సరిపోతుంది. మనం దూర్చినప్పుడు కూడా కొంచెం లైట్గా పగుళ్ళు వస్తే దాని అలాగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఆ పగుళ్ళు అనేది పోతుంది. అండ్ తీసేటప్పుడు కూడా మనం స్టిక్ని రోల్ చేసుకుంటూ కిందకి తీస్తే స్టిక్ నీట్గా బయటకు వస్తుంది అండ్ హోల్ కూడా మంచిగా ఉంటుందండి. నాకైతే బ్యాటర్ ఉండే కొద్దీ టైట్ అవుతుంది. నేను చెప్పా కదా, మనకి బ్యాటర్ టైట్ అవుతే ఏం పర్లేదు, వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ కొంచెం కొంచెం little bit little bit add చేసుకుంటూ మళ్ళీ పిండిని అలా మిక్స్ చేసుకుని మళ్ళీ బాల్స్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. గంధం మాల చేసుకునేటప్పుడు విసుగు లేకుండా చాలా ఓపికతో చేసుకోండి, మీకు అందమైన మాల అనేది రెడీ అవుతుంది. ఇంత పెద్ద ప్రాసెస్, వీపు అంతా నొప్పి వచ్చేస్తుంది కూర్చుని ఈ బాల్స్ చేసి, ఇవంతా అవసరమా, కొనుక్కుంటే సరిపోతుందిగా అని మీరు అనుకోవచ్చు. ఇది ఎక్కడ దొరకదు బయట. మనం ఇంట్లో స్వయంగా మన చేతులతో చేసుకొని స్వామివారికి అలంకరిస్తే ఎంత బాగుంటుంది మీరే చెప్పండి. పుణ్యానికి పుణ్యం, మనకేమో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అయినా స్వామివారికి మనం చేతులతో మనం చేస్తేనే మనకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, అది చెప్తున్నాను. మీకు అర్థం కావాలని నేను 3 టైమ్స్ చూపించానండి ఈ ప్రాసెస్ అంతా. అంటే స్కిప్ కొట్టకుండా మెల్లగా చూడండి, మీకు అర్థమవుతుంది. కలిపే బ్యాటర్ని బట్టి మాల అనేది రెడీ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే ఈ బాల్స్ అన్నీ రెడీ చేయటం అయిపోయింది. వీటిని ఇంకా నేను ఫ్యాన్ గాలికి ఆరబెడుతున్నాను. అయితే ఫ్యాన్ గాలికి ఆరటానికి 4 అవర్స్ పట్టింది. అదే లైట్గా వచ్చే ఎండలో పెట్టండి, ఒక 2 అవర్స్లో ఎండిపోతుంది. గంధం బాల్ డ్రై అయినాక ఎలా ఉందని మీకు చూపిస్తున్నానండి. నేనైతే మాల అల్లుకోవడానికి ఊల్ అండ్ దబ్బలం తీసుకున్నాను. ఊల్ అయితే 2 సైడ్స్ సమానంగా ఉండక్కర్లేదు. ఒక సైడ్ చూసారు కదా బాగా షార్ట్గా ఉండాలి, ఒక సైడ్ అయితే ఇంకెట్లాగో పొడవుగా ఉండాలి. చూసారు కదా, ఫస్ట్ నేనైతే ఒక గంధం బాల్ని తర్వాత ఒక పర్ల్ని ఎక్కిస్తున్నాను. అట్లా లేదు మాకు పర్ల్ అక్కర్లేదు, మొత్తం గంధం బాలే ఎక్కించుకుంటాము అంటే అలా అయినా పర్లేదు, బాగానే ఉంటుంది. డౌట్ రావచ్చు గంధం మాల నిల్వ ఉంటుందా అని. చక్కగా నిల్వ ఉంటుందండి, అందులో ఏ ప్రాబ్లం లేదు. మాల అయితే పాడవటం కానీ, స్మెల్ రావటం కానీ, ఫంగస్ పట్టడం కానీ అసలు ఏమీ ఉండదండి. ఎన్ని రోజులైనా ఈ మాల అలాగే ఉంటుందండి, ఏం పాడవదు. మనం చేసుకునే ఈ బాల్స్ మంచిగా డ్రై అవుతే అసలు ఫంగస్ అనేదే పట్టదండి. మాలని గుచ్చుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మనం తీసుకునే ఊలు 1 లైనే తీసుకోవాలండి. మనం ఊలే కాదు థ్రెడ్ తీసుకున్నా కానీ 1 లైన్ వచ్చేటట్టే తీసుకోవాలి. అండ్ పైన టై చేసుకోవడానికి అటు ఇటు ముడి వేసుకోవడానికి కొంచెం థ్రెడ్ని ఉంచేసి మిగతాది కట్ చేసుకోండి. చూసారా ఎంత అందంగా ఉందో గంధం మాల. ఎంతైనా మనం కష్టపడిన దాన్ని బట్టే ఫలితం ఉంటుంది. అండ్ మనం చేసుకునే ప్రాసెస్ కూడా మంచిగా చేసుకుంటేనే ఇంత మంచి అందమైన గంధం మాల అనేది రెడీ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మెయిన్గా గంధం మాల అల్లుకునేటప్పుడు గంధం బాల్స్ మంచిగా డ్రై అయిన తర్వాతే, ఎండబెట్టుకున్న తర్వాతే మీరు ఇలాగ మాల అనేది అల్లుకోండి.
డ్రై అవ్వకముందే మీరు అంటే అటు ఇటుగా కొంచెం డ్రై అయ్యి అవ్వకుండా ఉంటాయి కదండి, అది చెప్తున్నా. అలా ఉన్నప్పుడు అల్లుకున్నా కానీ కొంచెం ఆ బాల్స్ అనేది డిస్టర్బ్ అయ్యి ఆ బాల్స్ అనేది చిదిరిపోతాయి. అందుకు చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. బాగా డ్రై అయిన తర్వాత ఇలా మాల అల్లుకోండి. అండ్ పైన మనం అటు ఇటు హ్యాంగింగ్కి థ్రెడ్స్ వదులుకున్నాం కదా, అక్కడ గట్టిగా ఒక 3-4 నాట్స్ వేసుకోండి, టైట్గా ఉంటుంది. ఆ తర్వాత కింద ఒక డాలర్ అనేది అంటే లాకెట్ అనేది రెడీ చేసుకుందాము. దానికోసం మనం అల్లుకున్న గంధం మాలకి మనం ఊలు ఎంత ఎట్లా తీసుకున్నాము, ఒకవైపు షార్ట్గా ఒకవైపు ఫుల్గా తీసుకున్నాం కదా, అలా తీసుకొని ఫస్ట్ ఇలా పర్ల్స్ ఎక్కించుకోవాలి. ఆ తర్వాత ఒక గంధం బాల్ అలా ఎక్కించుకొని పైన అలాగా సూది తీసేయడమేనండి. ఇంకా బాల్ కిందకు వచ్చిందని మీకు డౌట్ ఉండొచ్చు. కింద గట్టిగా ఒక 4-5 నాట్స్ వేసుకోండి. నాట్స్ వేసుకుంటే మీకు ఆ ముడిలో నుంచి ఆ బాల్ అనేది కిందకి రాదు, టైట్గా ఉంటుంది. ఇంకా అక్కడ నాట్ పడిపోతుంది, అందుకు చెప్తున్నాను. అక్కడ గట్టిగా నాట్ వేసుకోండి, ఒక 4-5 నాట్స్ వేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, అలా వేసుకోవాలి. నాట్ వేసుకున్న ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్గా పెట్టొచ్చు, కానీ ఎందుకు ఫాస్ట్గా పెట్టి మీకు అర్థమయ్యి అర్థం కాకుండా అని చెప్పేసి కొంచెం స్లోగానే పెట్టాను. అంటే ముడి వేసుకోవడం కూడా మాకు అర్థం కాదా అని మీరు అనుకోవచ్చు, కానీ చూడండి మీకు అర్థం అవ్వాలనే, అంటే ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని కొంచెం స్లోగా పెట్టాను ఈ ప్రాసెస్ అనేది. చూసారు కదా, నేను 3 లాకెట్స్ అనేది రెడీ చేసుకున్నాను. కింద హ్యాంగింగ్ అంటే హ్యాంగింగ్ అంటారు, లాకెట్ అంటారు, డాలర్ అంటారో తెలీదు, ఆ మూడిట్లో ఒకటి ఫిక్స్ అవ్వండి. చూసారా ఎంత అందంగా ఉందో. మన కింద నాట్ వేసుకోబట్టే ఆ కింద బాల్ అనేది అంటే గంధం బాల్ అనేది కిందకి ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. మనం రెడీ చేసుకున్న చైన్ ఉంది కదండి, ఈ గంధపు చైను కింద నాట్ వేసుకున్నాం, మీకు ఐడియా ఉంది కదా, అక్కడ నాట్ కాడే మీరు దీన్ని అంటే ఈ లాకెట్ని అటాచ్ చేసుకోవాలి. చాలా నెలల తర్వాత నేను పెట్టిన పెద్ద వీడియో ఇదే అనుకుంటా, 9 మినిట్స్ వీడియో వచ్చింది. అయితే ఈ వీడియో అయితే 22 మినిట్స్ ఉందండి. 22 మినిట్స్ వీడియోని 9 మినిట్స్లోకి తీసుకురావడానికి నాకైతే 1.5 అవర్ పట్టింది. అంటే ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఇవ్వడానికి కానీ 1.5 అవర్ పట్టింది. వీడియో తీయటానికి మొత్తం నాకు కలిపి దగ్గర దగ్గర 4 అవర్స్ పట్టిందండి. అర్థం చేసుకోండి, దీని వెనకమాల చాలా కష్టం అనేది ఉంటుంది.
అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చేసుకోకపోయినా పర్లా, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి వీడియోకి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి. అలానైతే మా ఇంటి ముందు అపార్ట్మెంట్లో చిన్న వినాయకుడు టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో ఇచ్చాను ఈ మాల వేయమని చెప్పేసి. వాళ్ళు నాకు ఈ వీడియో క్లిప్పింగ్ తీసి పంపించారు, ఈ మాల వేశాక ఎలా ఉందనేసి. చూశారు కదా, వినాయకుడికి వేశాక మాల ఎంత అందంగా ఉందో. వాళ్ళు వేసిన వట్టి వేర్ల మాల కంటే నేను వేసిన గంధం మాలే అందంగా ఉంది కదండి వినాయకుడికి.